మంచోళ్ళలాగా ఉన్నాడు కదా మేరీ.
మంచోడా? వాడు అమ్మే పులసలు ఇలసలు చేపలు కాదురా, మనుషులు. చిన్నప్పుడు మా అమ్మని మన వాళ్ళందరినీ చంపింది శేఖర్ బాబే.
అమ్మా,
<laughs> ఏరా ప్రభాకరం, అలా దొరికిపోయాడురా. సూపర్ హిట్ బొమ్మను మళ్ళీ మళ్ళీ చూసినట్టు తెగ చూసేస్తున్నాను నీ వీడియోని. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తా. ఎత్తలేదో బొమ్మ సిటీ కేబుల్లో కాదు, డైరెక్ట్ గా జగదాంబలో రిలీజ్ అయిపోద్దే.
రానేరా.
ఏంట్రా మళ్ళీ అప్పుడే తెప్పించారు?
అన్నదెమ్మన్నాడు.
బోర్డుకి ఇంకా టైం ఉంది కదా.
పంపడానికైతే టైం ఉంది కానీ చంపడానికి ఇదేగా టైము.
ఏంట్రా?
ఏదో ఒకటి చేసి మన గురించి తప్పించుకుందాం, కంగారు పడకండి.
బండ్లు రెడీగా ఉన్నాయి, బయలుదేరండి.
ఇప్పుడు ఏం చేద్దాం మేరీ? అసలు ఏమన్నా ప్లాన్ ఉందా?
ఎవిడెన్స్ మన దగ్గర ఉన్నంత వరకు మనకేం కాదు. వాడి గురించి మనకు తెలిసిపోయింది, కానీ మన గురించి వాడికి తెలీదు. రే పాషా, వాడికి ఏదో ఒకటి అర్థం ఎలా చెప్పు. గుండాగి చచ్చిపోయేలా ఉన్నాడు.
ఏంట్రా వస్తున్నారా? ఏంట్రా మిక్సింగ్ ఇది? పిల్లలు కూడా తాగరా. సారీ భయ్యా, సారీ సారీ,
చూసుకోవాలి కదరా, అమ్మాయి ముఖం మీద పడింది.
అరే ఎంత పని చేసావన్నా?
చూసుకోలేదు భయ్యా, ఏమనుకోకండి.
ఇప్పుడు లెన్స్ లేకపోతే మా మేరీకి ఏం కనపడదు.
సారీ భయ్యా, చూసుకోలేదు.
మేరీ, మేరీ ఓకేనా?
మేరీ, ఏంటి మేరీ నీ బ్యాగ్ వదిలేసి కారు ఎక్కేస్తున్నావు?
ఓ
అలా ఎలా మర్చిపోతావు?
సరే అన్నా.
మంచో చెడో కొన్ని జ్ఞాపకాలు బుర్రలోనే ఎట్టుకోవాలి. బ్యాగులో ఎట్టుకుంటే ఇలా బయట వెళ్ళిపోతాయి.
ఒరే భాష, మన బాడీలో పాటలు లాగేయడానికి ఇక్కడ పెద్ద హాస్పిటల్ సెటప్ పెట్టారా?
మేరీ, సూపు లేకపోయినా ముందు సూపు ఎక్కువే కదా నీకు. ఈ పాటకి ఏం జరగబోతుందో అర్థమైంది అనుకుంటా. నదిలోంచి తప్పించుకుని ఇలస చేప సముద్రంలోకి వెళ్ళిపోతుంది. స్వేచ్ఛగా బతుకుతూ మరింత పుష్టిగా పులుసులా మారిపోతుంది. చాలా ధైర్యంగా నదికే ఎదురీదుతున్నాను అనుకుంటది. కానీ చివరికి వలలో పడి విలవిలలాడి కమ్మటి కూరైపోతుంది. ఏయ్, నవ్వేంటే?
బాబు గారు, ఇది మామూలుగానే మనుషులు మింగేసే రకం. ఈ టైంలో నవ్వుతుందంటే
నవ్వితే?
హలో,
నేనే.
తప్పు మీద తప్పు చేస్తున్నా మేరీ.
ముందు ఆ 5 లక్షలు రెడీగా పెట్టుకో.
అసలు సాక్ష్యమే లేకుండా ఇరినా కొడుకులా రోడ్డు మీద తిప్పడమే కాకుండా ఇప్పుడు డబ్బులు అడుగుతున్నావా? నిన్ను మామూలుగా చంపనే.
సాక్ష్యం అప్పుడు లేదు, కానీ ఇప్పుడుంది. నీ పెళ్ళాం కళ నటనా పారిజాతం మొత్తం పోసగుచ్చినట్టు చెప్పేసింది. ఆ మర్చిపోయాను, శేఖర్ అన్న నీకు ఆఫర్ ఇచ్చాడు. అన్నం చంపి మా దగ్గరున్న సాక్ష్యాన్ని మమ్మల్ని తీసుకెళ్ళరా, అప్పుడు నీ పెళ్ళానికి నువ్వు నిజమైన మొగుడువని ఒప్పుకుంటా. నీ వల్ల కాదురా. అన్న నాకు మాటిచ్చాడు. నా దాకా రావాలంటే శేఖర్ అన్నను దాటాలి.
చచ్చాడు నా కొడుకు. యా.
ఇప్పుడు బతుకుతాడు చూడు.
ఏంటి అంతా యాక్టింగా? చాలా బ్యాడ్ పెర్ఫార్మెన్స్.
ఆ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వెళ్ళే ఇక్కడ దాకా తీసుకొచ్చాడు.
నా కొడుక, అందరు వేసావు కదరా, ఇంకెవరున్నారు? ఎంతమందిని చంపుతావు నువ్వు నేను? అదిగో దీనమ్మా ఆకుంటుంది. మాట్లాడుకుందాంరా, ప్రశాంతంగా మాట్లాడుకుందాంరా, ప్లీజ్ రా.
మగాడి వంట కదా, వీళ్ళని చంపాలంటే నేను దాటెళ్ళాలంట కదా.
ఏటేటేటేటి ఈ శపథాలన్నీ ఈ పనికిమాల ముగ్గురు కోసం చేసానా?
నువ్వెంత చెప్పినా శేఖర్ మాట తప్పడన్నా.
నువ్వు ఆపే.
ఒరే రే ప్రభాకరం, నేను ఒక ఆఫర్ ఇస్తా. ముందు నీ కోపాన్ని తీసుకొచ్చి పక్కనెట్టి నా డబ్బులో సగం ఇస్తా, నా వ్యాపారంలో వాటా ఇస్తా. నన్ను చంపితే ఏమొస్తుందిరా? నా శవం మీద మరమరాలు ఏరుకోవడం తప్ప. మనం మనం మాట్లాడుకుందాం. ముందు దీన్ని వేసే వేసే.
నవ్వుతుందేట్రా?
సార్, మీరు మమ్మల్ని చంపేస్తారు. మీరు చంపకపోయినా ఈ శేఖర్ బాబు మమ్మల్ని చంపేస్తాడు. ఎలా చూసుకున్నా మేం చావడం తప్పదు. కానీ చచ్చేలోపు ఒక్క మాట చెప్పనా సార్? ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం మిమ్మల్ని హీరోగా చూడాలని మీకుందా?
దీనమ్మ ఇది మళ్ళీ మొదలెట్టేసింది. ఈ అలగాదాని ఆఫర్ అంటావంటే ప్రభాకరు?
ఇది నేనిచ్చే ఆఫర్ కాదు సార్, ఒక పోలీస్ ఆఫీసర్గా మీకున్న అవకాశం. మీరు వాడిన బుల్లెట్స్కి చంపిన మనుషులకి సమాధానం. 12 సంవత్సరాలుగా దొరకని ఈ శేఖర్ బాబు అరాచకాలకి సాక్ష్యం. రెడ్ హ్యాండెడ్ గా కంటైనర్ తో సహా మీ డిపార్ట్మెంట్ కి అప్పచెప్పండి. మీకు ప్రెసిడెంట్ మెడల్ గ్యారంటీ సార్.
అమ్మ దీనమ్మా,
ఏటి ఏకంగా ప్రెసిడెంట్ మళ్ళీ?
ఆలోచించండి సార్, ప్రమోషన్ కి మించిన పవర్ ఏముంటుంది?
యో ఓ ప్రభాకరు, ఆలోచిస్తున్నావేంట్రా? దీని మాటలు నమ్మేశావా? చెప్పేది వినరా, వినబడుతుందా? ఫింగర్ అందుకే నీ పిల్ల ఎవరితో లేచిపోయిందిరా. అమ్మో, చేతిలో గన్నుందని తెలిసాక ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చాను. బుల్లెట్ లేవని తెలిసాక ఇదే నేను నీకు ఇచ్చే ఫైనల్ ఆఫర్.
సముద్రంలో పడ్డ ప్రతీదీ మామూలు చేప అనుకుంటే ఎలా అన్నా? కొన్నిసార్లు తిమింగలం కూడా పడుతుంది. అవి వలనే కాదు, వల వేసిన వాడిని కూడా మింగేస్తుంది.